కోట్ల రూపాయలు, మొత్తం పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని ఎలక్ట్రిసిటీ బిల్స్ ద్వారా ప్రజల నెత్తిన మోపి వాళ్ళ నుంచి రక్తం పిండి మరీ వసూలు చేయడానికి సిద్ధపడ్డారు. కారణం ఏమి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదాలు అని చెప్తున్నారు. ఇప్పటికే జనం మీద అంత భారం పడుతుంది. పదిహేడు వేల కోట్ల రూపాయల భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ బిల్స్ ద్వారా మీరు వసూలు చేయబోతున్నారు, చేస్తున్నారు, మొదలు కూడా పెట్టారు, ఈ నెల నుంచి మొదలు కూడా పెట్టారు.
ఈ నెల నుంచి
మరి అలాంటప్పుడు ఈ సోలార్ పవర్ కూడా ప్రజలు అదనంగా డబ్బులు కట్టాలనా? ఎందుకు కట్టాలి? ఇందుకేనా మీకు ఓట్లేసింది? ఇంత అక్రమం జరిగింది అని ఈ డీల్లో మీకు ఇంత స్పష్టంగా తెలుస్తున్నా కూడా చంద్రబాబు గారు ఏమీ చేయటం లేదు అంటే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాం, చంద్రబాబు గారు ఈ డీల్ని స్క్రాప్ చేయండి, ఈ డీల్ని క్యాన్సిల్ చేయండి. అందులో భాగంగానే సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి కూడా మేము లేఖ రాయడం జరుగుతుంది. Central regulatory central electricity regulatory commission
Kurnool.
is a central body. Inter state electricity transmission, trading, tariffs ఇవన్నీ రెగ్యులేట్ చేసే బాడీ. కనీసం వాళ్ళైనా జోక్యం చేసుకొని ఈ డీలు అక్రమము అని అని తేల్చి అదానీ గ్రీన్కి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసుకున్న డీల్ని క్యాన్సిల్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.
Madam, మీరు ఈ మధ్య మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కొన్ని విమర్శలు చేశారు. మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాకుండా మీ వ్యక్తిగత విమర్శలకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు, పర్టికులర్గా జగన్ మీద చేస్తున్నారని ఆయన కామెంట్. మీడియా గుర్తించింది కానీ మేము గుర్తించట్లేదని కూడా కామెంట్ చేశారు బొత్స సత్యనారాయణ మిమ్మల్ని.
అంత అవసరం లేదు, ఆయన గుర్తించాల్సిన అవసరం ప్రజలు గుర్తిస్తారు.
ఆయన గుర్తించాల్సిన అవసరం లేదు, ప్రజలు గుర్తిస్తే చాలు. బొత్స గారికైనా వైసీపీ వాళ్ళకైనా నేను పర్సనల్ కమెంట్స్ చేస్తున్నాను అని వాళ్ళు అంటున్నారు. పచ్చకామర్లు కమ్మినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. వైసీపీ నాయకునికి, వైసీపీ లీడర్లకి నేను చెప్పాల్సింది ఏమిటంటే, మీకు నాతో పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నాకు కూడా మీతో పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి అని మీరు భావించి మీరు నన్ను పర్సనల్గా అటాక్ చేసినట్టే నేను కూడా మిమ్మల్ని పర్సనల్గానే అటాక్ చేస్తున్నాను అన్నది మీ భావన. నిజానికి నేను వైసీపీ నాయకుల పర్సనల్ విషయాలు మాట్లాడితే మాట్లాడడం మొదలు పెడితే వాళ్ళు కనీసం ఇంట్లో నుంచి అడుగు కూడా బయట పెట్టలేరు. నేనా పర్సనల్గా మాట్లాడుతున్నది? అయినా ఏది పర్సనల్ అండి? మీరు చేసిన అక్రమాలు, అవినీతి ఎంత ఎత్తునున్నాయంటే మీరు అధికారంలోంచి దిగిపోయిన ఆరు నెలలకు కూడా ఇంకా మాట్లాడినా తీరటం లేదు. ఏది పర్సనల్ అండి? ఋషికొండని గొరిగేశారు, మీరు ప్యాలెస్ కట్టుకున్నారు, మీ బాత్రూంలో నుంచి కూడా మీకు సీ వ్యూ కావాలని. ఇది మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా? మీ బాత్రూంలో మీకు పర్సనలే అవ్వచ్చు, కానీ ఋషికొండ అనేది ప్రజలది కదా, దాన్ని కదా మీరు గొరిగేసింది. ఏం మాట్లాడామండి పర్సనల్గా? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు. మీరు అమ్మబడి కింద ఇచ్చింది ఒక కొంత అయితే నాలుగు వంతులు ప్రజల నుంచి వసూలు చేశారు మద్యంలో. అది కూడా నాసిరకం మద్యం సప్లై చేసి వాళ్ళ ప్రాణాల మీదకి వచ్చేటట్టు చేశారు. అది పర్సనల్ అవుతుందా? ఏది ఏది పర్సనల్ అవుతుందండి? ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారు, ఫీజు రీయింబర్స్మెంట్కు బకాయిలు పెట్టారు. మేము మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా? రాజశేఖర్ రెడ్డి గారి జలయజ్ఞం నలభై ప్రాజెక్టులకు పైగా ఉన్నాయి, మిగిలిపోయినాయి. అధికారం లేకొచ్చిన ఆరు నెలలకే పూర్తి చేస్తామని మీరు నవరత్నాలలో పెట్టుకున్నారు దాన్ని. మరి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, పూర్తి చేయలేదేమని మేము అడిగితే ఇది పర్సనల్ అవుతుందా? రైతుల గురించి ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు ధర స్థిరీకరణ నిధి పక్కన పెడతామని చెప్పారు, పెట్టలేదు. నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం అన్నారు, పెట్టలేదు. రైతులంతా అప్పుల పాలైపోయారు, అయినా కనీసం మీరు డ్రిప్పుకు కూడా సబ్సిడీ ఇవ్వలేదు. ఇది మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా?
ఏది పర్సనల్ అవుతుంది? ఎట్లా పర్సనల్ అవుతుంది? అదానీతో మీరు చేసుకున్న డీలు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలని నేనేదో కనుక్కోలేదండి, అమెరికాలో కనుక్కున్నారు. అది మేము ఎత్తి చూపితే అది పర్సనల్ అవుతుందా? గంగవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు పదహైదు ముప్పై సంవత్సరాలలో పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ఉద్దేశిస్తే మీరు మాత్రం అదానికి కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు తొమ్మిది వేల కోట్లు విలువ చేసే ప్రాజెక్టుని షేర్ని మీరు ఆరు వందల రూపాయలకు కట్టబెట్టేశారు. పదహైదు సంవత్సరాలు అయ్యేపోయింది. ఇంకో పదహైదు సంవత్సరాలకు ఆ ప్రాజెక్టు ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతిలోకి వచ్చేది. అది మేము మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా? పోనీ ఏది పర్సనల్ అవుతుందో చెప్పండి. వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడితే పర్సనల్ అవుతుందా? వివేకానంద రెడ్డి గారు ప్రజల మనిషి కాదా? ఎన్నిసార్లు ఎన్నికయ్యాడు? మరి అలాంటి వాడు, అంత గొప్ప నాయకుడు వివేకానంద రెడ్డి గారు, ఈయనను హత్య చేయించారు అని సిబిఐఏ అవినాష్ రెడ్డిని ఛార్జ్షీట్లో చేరిస్తే అలాంటి వాళ్ళని మీరు పక్కన పెట్టుకొని తిరుగుతున్నారని మేమంటే అది పర్సనల్ అవుతుందా? సోషల్ మీడియాలో మీ సైతాన్ సైన్యం చేత నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. ఇది నేను మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా? నన్నే కాదు కదా, ఎంతమంది మహిళలను, మిగతా లీడర్ల భార్యలను కూడా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళను కూడా మీరు అనలేదా? మరి ఇది సోషల్ ఇష్యూ కాదా? నా పర్సనల్ ఇష్యూ అవుతుందా? ఎలా పర్సనల్ అవుతుందండి? మొన్నెవరో నాకు ఒక మీమ్ చూపిస్తా ఉన్నారు. ఆ ఫోన్లో ఆ మీమ్ చూస్తే ఒకరు జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడుతున్నారు, మా చిన్నాయనను నేను హత్య చేస్తే మీకేంటి నష్టం అని, మా చిన్నాన్న నేను చంపుకుంటా, నేను నరుక్కుంటా, మీకేంటి నష్టం, నా చెల్లి నేను నెత్తిన పెట్టుకుంటా లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తా, మీకేంటి నష్టం, నా తల్లి కోర్టు కీడుస్తా, మీకేంటి నష్టం, మా నాన్న సిబిఐ ఛార్జ్షీట్లో చేరుస్తా, మీకేంటి నష్టం, మా చిన్నాన్న, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న నేనేం చేసుకుంటే మీకే అని అడుగుతున్నారు జగన్ రెడ్డి క్యారెక్టర్. ఏమనాలి? ఇది పర్సనలా? మీది sick mind set, that's what it is. వీళ్ళకి నేను చెప్పాల్సిందల్లా నేను పర్సనల్గా మాట్లాడటం లేదండి. వాస్తవం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిబిలిటీని కోల్పోయారు, విశ్వసనీయతను కోల్పోయారు. దాన్ని మాత్రమే ఎత్తి చూపుతున్నాం. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలన్న సంగతి నాకు చాలా బాగా గుర్తుంది. ప్రభుత్వ వైఫల్యాలను, చంద్రబాబు గారి వైఫల్యాలను అలాగే అవసరమైతే ఇంతకు ముందు ప్రభుత్వ వైఫల్యాలను మాట్లాడాల్సిన అవసరం నాకుంది, నా విధి. నేను మాట్లాడతా, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు నేను మాట్లాడాలి, అది నా విధి. ఇంకా దాన్ని మీరు పర్సనల్ అంటే నేను చేయగలిగింది ఏం లేదు. That's your problem, not my.
ఒప్పందాలపైన జగన్ లెక్కలతో సహా చెప్తే షర్మిల తెలుగు తెలియకుండా అర్థం ఇంగ్లీష్ అర్థం చేసుకోకుండా ఏదో పేపర్లో లెక్కలు చూసి వితండవాదం చేసినారు. మొన్న ఆర్కే రోజా మాజీ మంత్రి ట్వీట్ చేశారు, మీరు కూడా రెస్పాండ్ చేశారు. ఎలా చూస్తారు రోజా?
మేము వితండవాదం చేయటం లేదు, అదే చెప్తున్నా నేను. సబ్జెక్ట్ ఉంది కాబట్టే మాట్లాడుతున్నాం. అవినీతి చేసింది మీరు, అక్రమాలు చేసింది మీరు, మీ అవినీతిని బయట పెడుతున్నాం అంతే. తప్పంతా మీరు చేసి దాని గురించి మాట్లాడినందుకే మా మీద అంత కోపం అయితే ఇంకా ప్రజలకు మీ మీద ఎంత కోపం ఉండాలి? అందుకే కదా మీకు పదకొండే ఇచ్చింది.